Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు నూట ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ఈ లోకంలో ఉన్న ఎవరి వలన మనకు సహాయం కలదు, కానీ దేవుని వలననే మనకు సహాయం అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆయన మనలను సృష్టించిన దేవుడు గనుక. కొండల తట్టు మన కనులెత్తిన మనకు సహాయం దొరకదు, కానీ యెహోవా వలననే మనకు సహాయం అనేది కలుగుతుంది. మనుషులను ఆశ్రయించిన, మనుషుల యొక్క సహాయం కోరుకున్న ఎవరు కూడా మనకు సహాయం చేసేవారు ఉండరు, కానీ దేవుడే మనకు సహాయం చేసే దేవుడు. ఎందుకంటే ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు, మన ఎడల కృప చూపే దేవుడు. ఇక ఉదయకాల సమయంలో మీ జీవితాల్లో ఎటువంటి సహాయం కావాలన్నా ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. ఆయన వలనే మనకు సహాయం కలుగుచున్నది కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటూ, ఆయనను వేడుకునేవారుగా ఉంటూ దేవుని ద్వారా సహాయాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో ప్రతి అవసరాన్ని దేవుడు తీర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీ వలననే మాకు సహాయం కలుగుతుంది కనుక దేవా, ఎల్లప్పుడూ నేను ఆశ్రయించి వారి జీవితాల్లో ప్రతి సహాయాన్ని పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింప చేయండి. ఈ రోజు తలపెడుతున్న ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని నీ యొక్క ఆశీర్వాదాలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.